ఆ వాళ్ళ స్థానాలు ప్రకటించిన అభ్యర్థుల లిస్టులోనే వాళ్ళు చెప్పేసుకున్నారు tdp వాళ్ళు. ఇక్కడ ఇరవై నాలుగు స్థానాల్లో పవన్ కళ్యాణ్ నేను ఎక్కడి నుంచి పోటీ చేస్తున్నాను ఎందుకు చెప్పుకోలేకపోతున్నాడు?
కారణం అదే, అంటే ఇంకా డోలాయమైన స్థితిలో ఉన్నాడు ఆయన, పార్లమెంట్ కా అసెంబ్లీ కా నెంబర్ వన్. నెంబర్ టూ ఏంటంటే ఇరవై మంది అభ్యర్థులు తయారు చేసుకోవాలి ఇప్పటిదాకా. వారు చేసిన పని ఏంటంటే ఇంతసేపు పొత్తులు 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 అని పోయిండు, కానీ అభ్యర్థులు తయారు చేసుకోవాలి. తెలుగుదేశానికి సంస్థాగత నిర్మాణం ఉంది, బలం ఉన్నది, మంచి చెడ్డు ఇంకొకరు పోయినా ఇంకొకరు రావడానికి సిద్ధంగా ఉంటారు, చూస్తున్నాం కదా. ఇప్పుడు మన పెనుమలూరు సారథి నుంచి మొదలు
అదే ఇప్పుడు నేను చెప్పబోయేది ఏంటంటే సార్, జనసేనకి అభ్యర్థులు కరువు అయిపోయారు. అంటే ఒక గెలిచే గెలుపు గుర్రాలు లేవు. సో ఈ క్రమంలో chandrababu వ్యూహాత్మకంగా తన పార్టీలో ఉన్నటువంటి అభ్యర్థుల్ని, పార్టీ కేడర్ని జనసేనకి తరలించి అక్కడి నుంచి janasena తరపు నుంచి పోటీ చేయించేలాగా కొంచెం ప్లాన్ చేస్తున్నారు chandrababu అనేది తెర వెనుక అనేది ఒక మాట కూడా వస్తాం.
ఈ మాట ఎవరన్నారు? మొట్టమొదటి janasena పవన్ కళ్యాణ్ అన్నారు. ఏమన్నారు అంటే, అంటే ఇట్లా అంటే ఆయన మన గ్లాస్ గుర్తు మనది, మన గుర్తు మీద గెలవాలి అన్నాడు. ఎవరు గెలిస్తే ఏంటి అంటే ఏమన్నట్టు పరోక్షంగా ఈ మాట చెప్పినట్టే కదా.
ఎలా గెలిస్తే
నేను పవన్ కళ్యాణ్ ప్రతి మాటను గమనిస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల గురించి మనం మాట్లాడాలంటే ప్రతి వ్యక్తి ఏం మాట్లాడిందో మనం తెలుసుకోవాలి, మీరైనా నేను జర్నలిస్ట్ గా.
అవును అవును అవును.
అందుకనే ఆయన ఏమన్నాడంటే మన గ్లాస్ గుర్తు మీద పోటీ చేస్తే సరిపోద్ది కదా మనకు అన్నాడు ఆయన. అంటే ఏంది, అభ్యర్థి ఎవడైనా చూడొద్దు అని అన్నట్టే కదా. ఇప్పుడు మీరు జరిగే ప్రమా అన్న ప్రమాదం కూడా ఉంటది, మీరు మీరు ఊహించిన ప్రమాదం కూడా ఉంటది.
ఖచ్చితంగా.
ఎందుకుంటది అంటే మీకు అభ్యర్థి లేడు, మీ గ్లాస్ గుర్తు కదా, janasena అభ్యర్థులు ఎంతమంది గెలిచారు, మనకు కావాల్సింది అదే కదా, గెలుపు గుర్రాల వైపు పోదాం. ఇంకొకటి కూడా అన్నాడు, మనకు పవన్ కళ్యాణ్ చాలా సార్లు తన మాటకు తనే వ్యతిరేకంగా మాట్లాడుకుంటుంటాడు. ఒకసారి మొన్న చెక్కులు ఎవరో ఇచ్చారట, చెక్కులు వాపసు ఇచ్చేసేయండి వాళ్లకు, మన కార్యకర్తలే ముఖ్యమని. కొందరు పార్టీ టికెట్ కోసం చెక్కులు పంపుతా అన్నారు, ఆ చెక్కులు వాపసు ఇవ్వమని కూడా ఆయన చెప్పాడు. ఎందుకంటే అంటే నా అభ్యర్థులు ముఖ్యం, వాళ్ళు డబ్బు లేకపోయినా సరే. ఇప్పుడు ఏమైంది, డబ్బు ఉంటేనే రాజకీయాలు నడిపే పరిస్థితి ఉన్నది, లేకపోతే నడవలేని పరిస్థితి ఉన్నది అంటున్నాడు. నిజం కదా, వాస్తవానికి డబ్బు లేకుండా నడపలేము, కనీసం భోజనాలైనా పెట్టాలి.
అవునండి. అవును.
డబ్బులు మనం ఆ మాట కూడా అన్నాడు ఆయన, డబ్బులు పంచకపోయినా సరే పంచుడు సంగతి మాట్లాడను నేను, కానీ కనీసం కార్యకర్తలకు భోజనాలు అయితే పెట్టాలి కదా మనం అని అన్నాడు.
ఆ ఎలక్షన్ కమిషనే చెప్పింది సుమారు నలభై ఐదు లక్షల వరకు ఆ ఖర్చు పెట్టుకోమని, సుమారు ఆ ఖర్చు అయినా ఖర్చు పెట్టాలి కదా అని చెప్పేసి ఆయన ఓపెన్ గా చెప్పేస్తున్నాడు ఆయన.
అందుకని అవును, అది నిజం కూడా. ఇప్పుడు రాజకీయాలు ఎంట్రీ ఫీజు ఏంటంటే ఈ నలభై ఐదు లక్షల రూపాయలకు కోటి రూపాయలు పెట్టినా పెట్టాల్సిందే తప్పదు అని కనీసం. లేదు అంటే మాత్రం అసలు రాజకీయాల్లో నిలబడడం కష్టం అవుతుంది.
అవునండి.
ఇంకోటి ఏంటంటే మూడు పార్టీలు నిలబడితే ఏ ఇద్దరి మధ్యన పోటీ ఉందని చూసి ఆ ఇద్దరికి వేసే అవకాశం ఉంది.
అవును.
అందుకనే janasena నాయకుడు ఈ పొత్తు కోసం ఇంత వెంపర్లాడడం, బీజేపీని ఆయన డైరెక్ట్ చెప్పారు, ఎన్ని తిట్లు తిట్టాను తిన్నాను నేను tdp తో కలవడానికి అని.
అవును.
బీజేపీ janasena రెండే పోటీ చేస్తే మళ్ళీ మొదటికే వస్తుంది, మొత్తం ఏం లేదు, డిపాజిట్ రావు ఎక్కడా కూడా, గ్యారంటీ.
అవును, ఎక్కడ రావు.
రావు. మనకు ఏ మాట కా మాట చెప్పుకోవాలి, వైసీపీ బలంగా ఉంది, tdp బలంగా ఉన్నది. ఈ రెండింటి మధ్యన ఓట్ల చీలికలో కొన్ని ఓట్లు ఏ అధికార పార్టీకి వ్యతిరేకమైన ఓట్లు చీలిపోతే ఏమైందో అందరికీ తెలుసు మనకు. మూడో పార్టీ లాభపడుతుంది. దోనో లడైతో తినకో ఫాయిదా హోతా అనేది మన సామెతనే కదా.
అవును.
కనుక ఆ జరగకుండా ఉండాలంటే ఓట్ల చీలిక ఉండొద్దు, అధికార పక్షానికి వ్యతిరేకంగా ఉన్న ఓట్ల చీలిక ఉండొద్దు. మంచి చెడు ఇటు ఆల్టర్నేట్ కానీ ప్రజలకు కూడా రాధాకృష్ణ గారు, ప్రజలు కూడా గెలుస్తుంది అనుకున్న పార్టీకే వేస్తారు ఓటు.
అవును.
ఓట్లు చీలిపోతున్నాయి అంటే ఆటోమేటిక్ గా గెలవాలని వేస్తారు. ఇంకొక ప్రజలు ఇంకొక ట్రెండ్ క్రియేట్ అయింది, ఏమనంటే మీ మీద కోపం ఉంది ప్రజలు, రాధాకృష్ణ గారు ఓడాలంటే రామ్మోహన్ రావు ఓటేయాలి. ఇది ఇది తయారైపోయింది.
అవును.
నెగిటివ్ ఓటు, నిజంగా ప్రేమతో వేసే ఓటు కాదు. వారిని ఓడించాలంటే ఎవరికి వేయాలి ఓటు.
అవునవును.
అందుకనే ఇప్పుడు కీలకం అర్థం చేసుకున్నారు ఈ మూడు పార్టీలు కూడా. జగన్మోహన్ రెడ్డిని ఓడించాలంటే ఆల్టర్నేట్ మనం కనపడకపోతే ఓట్లు పడవు, అటే పడతాయి మళ్ళీ ఆయన ఓడడం తెలుసుకున్నప్పుడు అనేది అయిపోతుంది.
అవును.
జగన్మోహన్ రెడ్డి గారు కూడా బాగా ధైర్యంతో ఉన్నా కూడా లోపల చాలా మదన పడుతున్నాడు. ఎందుకంటే మీరు అన్న మూడు జరుగుతున్నాయి అక్కడ. ఒకటి అభ్యర్థుల మార్పిడి వల్ల పరిస్థితి కొంతవరకు అటు ఇటు సర్దుమణిగినా కూడా, రెండోది ఏమైతుందంటే తన సొంత పార్టీ దగ్గర ఉన్న వాళ్ళు కూడా కేసీఆర్ మీద జలసి ఎట్లా పెంచుకున్నారో ఒక్కసారి నాకు ఏదో తాకని కొంచెం కానీ కొంచెం చివాటు పడాలి అనే ఒక భావంతో తన దగ్గర వాళ్ళకే ఉన్నది అనేది కూడా గ్రహించిండు ఆయన. ఇప్పుడు ఏమైతుందంటే అందరిని మంచి చేసుకోవడానికి రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు. సరే, ప్రజలు అంతిమ నిర్ణేతలు ప్రజలే, కానీ ఇటు పక్కన కూడా ఈ సీట్ల పంచాయతీలో రేపు అభ్యర్థులు ప్రకటించే మొదలు సీట్ల పంచాయతీలో ఫస్ట్ సీట్లు తేల్చాలి. ఇప్పుడు జనసేనకు ఇచ్చిన ఇరవై నాలుగులో ఐదు ప్రకటించాలి, మిగతా ఇరవై ఐదు ప్రకటించాలి కదా, ఏ సీట్లో తేలాలి కదా.
అవునండి. అవును. అవును.
తేలిన తర్వాత అభ్యర్థి మూడోది మూడో అంశం అభ్యర్థి వస్తాడు అక్కడ.
అవును.
మీరు అన్నట్టు అభ్యర్థి లేకపోతే నేను అభ్యర్థి చెప్తాను, తీర్థం పుచ్చుకోవడం ఎంతసేపు అన్ని పార్టీలు
ఏదైనా ఎప్పుడైనా తీసేసుకోవచ్చు తీర్థం.
మొక్కలు రాధాకృష్ణ గారు, అన్ని పార్టీలు ఒకే తాను మొక్కలు, రంగులు వేరు, జెండాలు వేరైన అజెండా అందరిది ఒకటే, అధికారమే పరమావధి. రేపు రేపు చావో రేవో chandrababu నాయుడు నిర్ణయించుకోవాల్సి ఉన్నది.
అవును.
ఈ దీంతో ఖేల్ కథం దుకాణం బంద్. గెలిస్తే రాజకీయాల్లో ఉన్నట్లు లెక్క, గెలవకపోతే ఐదేళ్ల తర్వాత ఏమైందో చెప్పలేము మనం, వచ్చే ఐదేళ్ల తర్వాత.
అవును.
కనుక జగన్మోహన్ రెడ్డికి అంటే మనుషులు ఎప్పుడు పుడతారు ఎప్పుడు చచ్చిపోతారో మన చేతిలో లేదు.
అవును.
కానీ జగన్మోహన్ రెడ్డికి ఉన్న ఆశ ఏంటంటే ఇంకా కొంత ఉన్నది, అది ఆ హెరిడిటీ ఉంటది, లేకపోతే ఆ వంశపార్య వారసత్వం ఉంటది, ఇవన్నీ ఉన్నాయి కదా. దాంతో కొంతవరకు నేను పోతా అనుకుంటున్నారు. ఇక janasena ప్యూర్ గా వచ్చిన మన పవన్ కళ్యాణ్ ఆశ వేరుగా ఉంటది.
అవును.
ఏదైనా సరే ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాలు అంటున్నారు.
అవును.
ప్రయోజనాలు అంటే గివే అంటున్నాను నేను. ప్రయోజనాలు అంటే నేను చెప్పిన నాలుగైదు అంశాలే, వీటి చుట్టూ తిరగాలి రాజకీయాలన్నీ కూడా.
సార్ మరొక విషయం, షర్మిల పిసిసి చీఫ్ గా ఆవిడ కాంగ్రెస్ అధిష్టానం ఆశిస్తున్నట్లుగా సంతృప్తికర రాజకీయాలు చేస్తుందా? I mean వాళ్ళు ఆశించినట్టుగా ఆమె ప్రయాణం కొనసాగుతోందా? ఎందుకంటే ఉదాహరణకి మంగళగిరి ఎమ్మెల్యే ఆర్కే మళ్ళీ సొంత గూటికి వెళ్ళిపోవటం, అది షర్మిలకి ఆయ ఆమె నాయకత్వానికి మైనస్ పాయింటా? అంటే ఇంకా చాలా మంది రావాలి. ఆళ్ళ రామకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో ఆయన బాటలు చాలా మంది కాంగ్రెస్ పార్టీలోకి వస్తారు, షర్మిల ఆధ్వర్యంలో నడుస్తారనుకున్న ఆ టాక్ అయితే ఇప్పుడు కట్ అయిపోయింది.
కట్ అయిపోయింది మొత్తం. సో ఈవిడికి అది మైనస్ కాబోతుందా? మరోవైపు అన్నగారి మీద చాలా పోరాటాలన్నీ ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాం. సచివాలయం మీదకి ఆవిడ ఆధ్వర్యంలో కొంచెం వెళ్ళటం, ఆ శ్రేణుల్ని, కాంగ్రెస్ శ్రేణుల్ని ఎదురేసుకుని వెళ్ళటం, ఆవిడ పోలీసు దాడులు, ఆవిడికి చెయ్యేదో కొంచెం గాయపడటం, ఈ ఎంటైర్ పరిణామాలన్నీ చూస్తుంటే కా అన్నగారి మీద కాస్త కూస్తో రగులుతుంది అన్నట్టుగా అర్థమవుతుంది. ఆవిడ పోటీ చేస్తే ఎక్కడి నుంచి పోటీ చేసే అవకాశం ఉందంటారు? ఖచ్చితంగా పులివెందుల నుంచి పోటీ చేస్తే అది జగన్కి మైనస్ అయ్యే అవకాశాలు లేకపోలేదంటారు నేను.
అంటే రెండు కత్తులు ఒకే వరలో ఏమన్నా అన్నట్టు మీరు పులివెందు నుంచి చేయకపోవచ్చు అని అనుకుంటున్నాను. రాయలసీమ నుంచే చేస్తారు, కడప జిల్లా నుంచి చేయొచ్చు, ఇంకెక్కడైనా కొంచెం సేఫ్ ప్లేస్ ఎన్నుకుంటారని అనుకుంటాను. కానీ ఇక్కడ రాజకీయ తగాదాలు ఎట్లా అయిపోయిందంటే చివరి కుటుంబంలో కూడా సఖ్యత లేకుండా చేసినాయి. ఉదాహరణకు ఆమె వైజ్ వైజ్ ఉమెన్ గా పోయి మరి తన కొడుకు పెళ్లికి రమ్మని కోరితే ఆయన వెళ్ళలే కదా, అది వెళ్తే బాగుండేది,
నిశ్చితార్థానికి వెళ్ళారు కానీ మ్యారేజ్కి వెళ్ళలేదు,
వెళ్ళాల్సి ఉంది, వెళ్తే బాగుండేది. అందుకని రాజకీయాలు వేరు, కుటుంబ సంబంధాలు.